మీ పేరమ్మా?
భవానీ.
భవాని. నిన్న allu arjun arrest చేశారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
allu arjun arrest చేశారు అంటే అతను
అంటే కరెక్ట్ అనుకుంటున్నారా లేదా తప్పు అనుకుంటున్నారా?
రాంగ్. ఎందుకంటే తను ఈ ఒక్క మూవీకి వెళ్ళలేదు, ప్రతి మూవీ ప్రీమియర్ షోకి వెళ్తారు.
ఉమ్.
లేడీస్ వెళ్ళడం ఆమెది తప్పు, కానీ క్రౌడ్ ని కంట్రోల్ చేయకపోవడం పోలీసులది కూడా మిస్టేక్ ఉంది.
ఉమ్. ఇప్పుడు
ఎందుకంటే తను allu arjun గారు ఓన్లీ ఈ మూవీకి వెళ్ళారంటే తప్పు అనుకోవచ్చు, కానీ అతను ప్రతి ప్రీమియర్ షోకి వెళ్తారు కాబట్టి అతని మిస్టేక్ అయితే కాదు అనుకుంటున్నాను.
ఉమ్. అవును. ఇప్పుడు allu arjun అక్కడికి వెళ్ళడం వల్ల ఒక అమ్మాయి చనిపోయారు, అంటే ఒక తల్లి చనిపోయారు, ఒక బిడ్డకు సీరియస్ ఉన్నారు. దాని మీద ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా ఆర్థిక సాయం ఇచ్చారు.
అవును,
అయినా కూడా కేసు పెట్టి ఇలా అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
రాంగ్, అదైతే రాంగ్.
ఉమ్.
ఎందుకంటే allu arjun గారు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు అండ్ ఏమైనా హెల్ప్ కావాలన్నా చేస్తాను అనేసి అన్నారు.
అవును. ఉమ్.
అండ్ ఈ బాబుకి కూడా హెల్త్ కాదు ఫ్రీ అయిన వరకు హెల్ప్ చేస్తేనే బెటర్.
ఉమ్. అంటే ఒక స్టార్ హీరోని ఇలా అరెస్ట్ చేయడం అనేది నిన్న ఇరవై నాలుగు గంటల్లో పెద్ద గందరగోళమే జరిగింది.
అవును,
అలా అని చెప్పి పూర్తిగా జైల్లో ఉన్నాడు అని అంటే లేదు, రాత్రి ఒక్కసేపే కొంతసేపు ఉంచారు.
ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ బెయిల్ వచ్చింది, అయినా సరే నైట్ మొత్తం జైల్లో ఉంచారు.
ఉమ్.
అది కూడా మిస్టేక్ కదా సార్.
దీని వెనకాల ఎవరైనా ఉన్నారు అనుకున్నారు మీరు?
పొలిటికల్స్ లో ఉన్నారు అనుకుంటున్నాను.
అంటే ఎవరు అనుకున్నారు మీ ఒపీనియన్ లో? అంటే పొలిటికల్ కంటే చాలా మంది అదే అంటారు, మీ ఒపీనియన్ లో ఖచ్చితంగా ఎవరైనా
నా నా ఒపీనియన్ అంటే ఏముంది, పొలిటికల్స్ ఎవరైనా చెప్తాం మనం
అంటే allu arjun ఎవరికి శత్రువు కాదు కదా. ఇప్పుడు మీరు అనేటట్టు పొలిటికల్ గా అంటే పొలిటికల్ లీడర్ కాదే, కేవలం స్టార్ హీరో మాత్రమే.
కాదు. అవును అవును, కానీ పొలిటికల్ రీజన్స్ కూడా ఉన్నాయి కదా.
పొలిటికల్ గా తనకి ఎలాంటి ఉమ్, ఎవరు అనుకున్నారు పొలిటికల్ గా?
ఎవరంటే మనం పర్టికులర్ గా ఒకళ్ళని ఎందుకు చెప్తాం?
అంటే మీ ఒపీనియన్ లో ఆ allu arjun
చాలా ఒపీనియన్ అంటూ ఏం లేదు పొలిటికల్స్ ద్వారా, అది ఎవరైనా మనం పర్టికులర్ గా అయితే చెప్పలేము.
ఉమ్, ఇప్పుడు allu arjun లో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి? అసలు ఏ విధంగా నచ్చుతాడు? తన బిహేవియర్ పరంగా ఎలా ఉంటుంది?
బిహేవియర్ ఏముంది అంటే తను హెల్ప్ చేస్తాడు.
ఓకే, ఇప్పుడు pushpa two చూసారా మొన్న, ఎలా ఉంది?
చూసాము ఫైటింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. జాతర సీన్ అయితే అసలు ఫెంటాస్టిక్.
ఉమ్, అంటే మీరు పెట్టిన టికెట్ డబ్బులు ఏవైతే ఉన్నా ఖచ్చితంగా బెటర్ అనిపించిందా ఆ ఎక్స్పీరియన్స్ కి?
బెటర్ better.
Better.
Waiting for Pushpa three.
Pushpa three, right. Thank you.